సూపర్ స్టార్ కృష్ణ గారితో అత్యధిక సినిమాలో నటించిన హీరోయిన్ విజయ నిర్మల గారు. కృష్ణ గారు, విజయ నిర్మల గారు కలిసి నటించిన తొలి సినిమా సాక్షి. విజయ నిర్మల గారి తర్వాత అత్యధిక సినిమాలు కృష్ణ గారితో చేసిన నటి జయప్రద గారు. 45 చిత్రాల్లో నటించిన ఘనత జయప్రద గారిది. ఇప్పుడున్న ట్రెండ్లో ఒక హీరోయిన్ ఒక హీరోతో అన్ని చిత్రాల్లో నటించడం అసాధ్యం. ఆ క్రేజ్ జయప్రద గారికే దక్కింది. పైగా వారిద్దరిది సక్సెస్ఫుల్ కాంబినేషన్ కూడా. కొత్తగా పరిశ్రమలో అడుగుపెట్టే ఏ హీరోయిన్ కైనా హీరో సపోర్ట్ చాలా అవసరం. అలా పరిశ్రమలోకి జయప్రద గారు ఎంటర్ అయినప్పుడు కృష్ణ గారు ఆమెకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. బాపు గారి దర్శకత్వంలో విజయ సంస్థ నిర్మించిన శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ కప్ చిత్రంలో కృష్ణ గారి సరసన తొలిసారి నటించారు జయప్రద గారు. అందులో ఆమె అచ్చం కుందనపు బొమ్మలా కనిపించారు. కానీ ఆ సినిమా విజయవంతం కాలేదు. ఆ తర్వాత కృష్ణ గారు, జయప్రద గారు మన ఊరి కథ సినిమాలో నటించారు. ఇది కూడా హిట్ కాలేదు. అనంతరం వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈనాటి బంధం ఏనాటిదో సినిమా విజయవంతమయ్యింది. అయినా కృష్ణ గారి అభిమానుల్లో వెలితి, ఏదో తెలియని అసంతృప్తి ఉండేది. నిర్మాత డుండి గారు అది గమనించారు. కృష్ణ గారు, జయప్రద గారిని గ్లామర్ జంటగా చూపించాలని దొంగలకు దొంగ చిత్రం తీశారు. కృష్ణ గారు, జయప్రద గారు హుషారైన పాత్రల్లో నటించి ప్రేక్షకులకు, ముఖ్యంగా అభిమానులకు పూర్తి సంతృప్తి కలిగించారు. అంతవరకు జయప్రద గారిని కంటతడి పెట్టించే బరువైన పాత్రల్లోనే జనం చూశారు. దొంగలకు దొంగ చిత్రంలో ఆమె గ్లామర్ తారగా మెరిసేసరికి అంతవరకు ఆమె మీదున్న ఇమేజ్ వెలవెలపోయింది. ఆ తర్వాత కృష్ణ గారు, జయప్రద గారి చలాకితనం అల్లరి బుల్లోడు చిత్రాన్ని నిలబెట్టింది. కథాబలం లేకపోయినా వీరిద్దరి వల్లే ఆ సినిమా విజయవంతమయ్యింది. ఈ సినిమాలోని చుక్కల తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే సిరిమల్లి పువ్వా పాట బాగా పాపులర్ అయ్యింది. ఇక కృష్ణ గారు, జయప్రద గారి కాంబినేషన్లో వచ్చిన ఊరికి మొనగాడు చిత్రం ఎంత పెద్ద హిట్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ సినిమాని అప్పటికే అనేక సార్లు చూసేసిన అభిమానులు ఇందులోని ఇదిగో తెల్లచీర ఇవిగో మల్లెపూలు పాట కోసమే మళ్ళీ మళ్ళీ థియేటర్కి వచ్చేవారు. ఆ పాట పూర్తి కాగానే వారు ఆనందంతో బయటకు వచ్చేసేవారు. బ్లాక్ అండ్ వైట్ చిత్రాల వరకు కృష్ణ గారు, విజయ నిర్మల గారిది తిరుగులేని జంట. అయితే కలర్ సినిమాల నిర్మాణం ముమ్మరమైన 80వ దశకంలో పాపులర్ జంటగా కృష్ణ గారు, జయప్రద గారు పేరొందారు. అప్పటికీ ఒక పక్క కృష్ణ గారు, శ్రీదేవి జంట జోరుగా సినిమాలు చేస్తున్నప్పటికీ కృష్ణ జయప్రద జంటకు కూడా జనం జేజేలు పలికారు. అయితే ఒకటి రెండు చిత్రాల్లో కృష్ణ గారికి చెల్లెలుగా జయప్రద గారు నటించడం ఆ రోజుల్లో అభిమానులకు ఏమాత్రం నచ్చలేదు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం చంద్రవంశం. తన తమ్ముడు రామ్ కుమార్ హీరోగా నటించిన చిన్న చిత్ర ప్రారంభోత్సవానికి కృష్ణ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించి ఆయనతో క్లాప్ కొట్టించారు జయప్రద గారు. ఆయనంటే అంత అభిమానం జయప్రద గారికి.